ఏముందో చెప్పాలిరా.
అయ్యక్క బాదం పప్పులు
కాదు.
పిస్తా పప్పులు.
కాదురా.
హెల్దీ ఫుడ్ ఉంది అక్క.
కాదు.
స్నాక్స్
నువ్వు చెప్పరా Gokul.
అది టీవీ ఏదో ఉంది అక్క.
టీవీ అంత చిన్న దాంట్లో పడుతుందేరా Nandu?
నా అక్క.
డబ్బా.
ఏం డబ్బాలరా?
అయ్యో
కాదు. నువ్వురా Mani?
గాజు ఏదో ఉంది అక్క.
గాజుదా? గాజా?
గాజు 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 మన ప్లాస్టిక్ బాక్స్ ఉంది.
ఏం గాజురా? కాదు. మనీ నువ్వురా?
నాకు తెలిసి
చాయిస్ చాయిస్.
అది యూట్యూబ్కి అన్న ఒకటి ఉంది.
కాదు. Kamala నువ్వు?
ఏంటక్క? అదక్క.
ఏది?
ఇదక్క ఈ
కాదు. Nandu నువ్వు?
సిరి చెప్పలేదు అక్క ఇంకానా?
కాదు.
నాకు ఆలోచిస్తా.
మీ తమ్ముడు యూట్యూబ్లో పని చేస్తున్నారు కాబట్టి అక్కదేదో చిన్నది ఉంటుంది కదా అక్క.
లైట్గా కాదది
కాదు.
అది ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను అక్క.
నా కింద డైమండ్స్ ఉంటాయి.
పోనీ ఎన్ని దాంట్లో ఎన్ని ఉంటాయో చెప్పాలి, ఎన్ని ఐటమ్స్ ఉంటాయో చెప్పాలి.
రెండు మూడు నాలుగు
అక్క.
ఒకటి ఒక్క నెంబరే చెప్పాలి.
బాగుండదు.
ఒకటా? మనీ నువ్వు ఎన్ని నెంబర్స్ ఉంటారు దాంట్లో?
ఐదు.
అక్క మనీగా చింపేశాడు అక్క దాన్ని.
నువ్వురా? పర్లేదు తీద్దాలు. నువ్వెన్ని ఉంటాయిరా?
సిక్స్.
Kamala?
పది ఉంటాయమ్మా.
Gokul అని చెప్పాడు, ఫిక్సేరా?
ఫోర్ వన్ ఫైవ్ టెన్
నువ్వురా? నువ్వు Kamala? నువ్వురా?
సిక్స్ అక్క.
చూద్దాం ఎన్ని ఉంటాయో. ఎవరు విన్ అయితే ఏంట్రా?
విన్ అయితే నాకు క్లాస్.
నువ్వే చెప్పి అక్క.
విన్ అయితే క్లాప్స్. చూద్దాం, అన్నయ్య వచ్చి ఓపెన్ చేద్దాం.
చదివినట్టు వాళ్ళకి అక్క ఇప్పుడు.
అన్నయ్య వచ్చి ఓపెన్ చేద్దాం.